ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూస్తున్నా పాపం బిగ్ బాస్లో తనుజాకి జరిగిన అన్యాయం గురించే చర్చ. దివ్య ఎలిమినేషన్ బటన్ అని పెట్టటం, దానికి వేల వేల లైక్లు రావటం. అదేంటో పాపం మన తెలుగు వాళ్ళకి కళ్ళు కనపడవా, అర్థం కాదా? టాస్క్ స్టార్ట్ అవ్వడానికి ముందే అనుకుంటా రీతుతో మాట్లాడుతూ తనుజ ఏమంటుంది, ఇమాన్యుయల్ దివ్య ఇద్దరూ సేవ్ చేయరు అని అన్నది. అంటే ఆమెకి దివ్య ఆట గురించి క్లారిటీ ఉంది. నిన్న గౌరవ్ని రెబల్ అనే వెన్నుపోటు పొడిచింది కాబట్టి గౌరవ్ కక్షతో ఊగిపోతున్నాడు. కాబట్టి గౌరవ్ పక్కా తనుజాకి హెల్ప్ చేయడం తెలుసు. అందుకే మొదటి రౌండ్లో ఒకవైపు నిఖిల్, ఇంకొక వైపు రాము కూర్చున్నారు. ఆమె ఉద్దేశం ప్రకారము నిఖిల్ కాకుండా గౌరవ్ ఉండి ఉంటే తను రాము ట్రైన్లో కూర్చోవాలి అని అనుకుంది. మొదటి రౌండ్లో నిఖిల్ రాములు ఇద్దరూ ఆమెకు ఫేవర్గానే ఉన్నారు. మొదటగా భరణి గారు వెళ్లి రాము ట్రైన్లో కూర్చున్నారు. మిగిలిన వాళ్ళందరూ ఇక్కడ నిఖిల్ వైపు వెళ్లి కూర్చున్నారు. మరి అప్పుడు తనుజ ఎందుకు భరణి గారి పక్కన కూర్చుంది? ఎందుకంటే రాము తనని తీయడు. కెప్టెన్ కాని వాళ్ళు ముగ్గురు ఉన్నారు. ఆమెతో పాటు రీతు, భరణి గారు కూడా ఉన్నారు. మరి ఒక్కసారి కూడా కెప్టెన్ కాని భరణి గారికి ఛాన్స్ ఉండొద్దా? మొదటి రౌండ్లోనే ఎందుకు తీసేయాలనుకుంది? ఒకవేళ ఆమె కూడా పక్కన వెళ్ళి నిఖిల్ దాంట్లో కూర్చొని ఉండి ఉంటే, ఒకవేళ bigg boss నిఖిల్ ట్రైన్ ఆగిందని చెప్పి ఉంటే నిఖిల్ కెప్టెన్ అయిన వాళ్ళలో ఎవరో ఒకరిని తీసేసేవాడు. అప్పుడు భరణి గారు కూడా బరిలో ఉండేవారు కదా. మూడో రౌండ్కి ముందు కళ్యాణ్తో మాట్లాడుతుంది. నేను రీతు ఇమాన్యుయల్ ముగ్గురులో నువ్వు ఎవరికి హెల్ప్ చేస్తావు అంటే ఫస్ట్ నీకు హెల్ప్ చేస్తాను, నెక్స్ట్ ఇమాన్యుయల్కి హెల్ప్ చేస్తాను అంటే అదేంటి ఒక్కసారి కూడా కెప్టెన్ అవ్వని వాళ్ళకి హెల్ప్ చేయాలి కదా అని అంటుంది. మరి భరణి గారు మొదటి రౌండ్లో పోయేలా ఎందుకు చేసింది? మూడో రౌండ్కి ముందు అందరూ ఆ ట్రైన్లోకి వెళ్తున్న సమయంలో ఈమెకి దెబ్బ తగిలింది. మనం దెబ్బ తగిలితే ఏమంటాము? అమ్మా అంటాము. కానీ అక్కడ ఆమె ఏమంది? నాన్న అన్నది. అప్పుడు భరణి నాన్న స్లో మోషన్లో ఉరుక్కుంటూ వచ్చి బేబీని లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. కొంచెం తేరుకున్న తర్వాత మళ్ళీ భరణి సార్ అవుతాడు. ఇక్కడ అందరూ మాట్లాడేది ఏంటంటే దివ్య కళ్యాణ్తో తనుజాను తీయను అని చెప్పి కూడా ఎందుకు తీసింది అని కదా. మరి లైట్లు ఆర్పేసే టాస్క్లో కూడా నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పి ఎందుకు దివ్య లైట్ని తనుజ ఆర్పేసింది? అక్కడ ఆమె మాట తప్పలేదా? ఎందుకు మన తెలుగు ప్రేక్షకులు ఇంత దద్దమ్మల్లాగా ప్రవర్తిస్తున్నారు? విన్నర్ అర్హతలు ఉన్నవారు ఏ భాష వాళ్ళైనా గెలిపించండి, తప్పులేదు. పోయిన సీజన్లోనే అలాంటి వాళ్ళని గెలిపించారు. ఇప్పుడు కూడా తనుజ లాంటి కన్నింగ్ గేమర్ని గెలిపించాలని అనుకుంటున్నారు. అందుకని దివ్యాని ఒక తెలుగు అమ్మాయిని బయటికి పంపించేయాలని ఎలిమినేషన్ బటన్ నొక్కాలి అనుకుంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఆలోచించండి, ఆలోచించి ఓటు వేయండి.